జరిగే వేలం పాటను నవంబర్ ఒకటి జరిగే వేలం పాటను నవంబర్ ఒకటి జరిగే వేలం పాటను నవంబర్ ఒకటి జరిగే వేలం పాటను పేదల భూమిని దేవస్థానానికి సిగ్గు సిగ్గు పేదల భూములు దేవస్థానానికి పేదల భూములు దేవస్థానానికి పేదల భూములు దేవస్థానానికి నవంబర్ ఒకటి జరిగే వేలం పాటను నవంబర్ ఒకటి జరిగే వేలం పాటను ఉప్పాడ కొత్తపల్లి మండలం కొమరిగిరి పంచాయతీ చెందిన నూట ఇరవై ఒకటి నూట ఇరవై రెండు సుమారు ఇరవై ఎకరాల భూమిని మీరు అందరూ చూస్తూనే ఉన్నారు ఇది తరతరాలుగా అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే ఇది రిజిస్ట్రేషన్ కాబడింది ఇది అడంగల్లో కూడా ఉంది సుమారుగా ముప్పై ఐదు మంది బలహీన వర్గాల చెందిన రైతులు దీన్ని పండించుకుని బతుకుతున్నారు దీన్ని పక్కనున్న గ్రామస్తులు కొంతమంది వీల మీద ఉన్న కోపంతో దీన్ని దేవస్థానం భూమి అని చెప్పి కోర్టులోకి వెళ్ళి ఇక్కడ స్థానికంగా ఉన్న డిప్యూటీ చీఫ్ మిషనర్ పవన్ కళ్యాణ్ గారికి జిల్లా కలెక్టర్ గారు అందరు కూడా ఒప్పించి ఈరోజు వీళ్ళందరూ పట్టకొట్టారు ఈరోజు మీరు చూస్తే మూడు రోజుల క్రితం ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వచ్చి పోలీసులతో వచ్చేసి జెండాలు పద చేసి వీళ్ళతో షెడ్లు ఇవన్నీ కూడా పీక చేసి ఈ రైతులందరినీ బయట పంపించేశారు ఎక్కడైనా దేవస్థానం భూముల్ని పేదలకు ఇవ్వడం చూసాం లేదా రైతులు ఆక్రమణ చూసాం ఇక్కడ విచిత్రంగా కనపడిన దేవుడి కోసం కనిపించే మనుషుల్ని రైతుల్ని నాశనం చేసే ప్రక్రియ చేపట్టారు దేవస్థానం భూమికి చాలా నిధులు ఉంటాయి చాలామంది ఉంటారు కానీ వీళ్ళు తెల్లారితే బతకాలి ఎలా బతకాలి ఒక పక్క దేశానికి రైతే వెన్నుముక్క అని చెప్పి రైతు నోట్లో మట్టి కొడతారా అంటే రైతు ఏమి మాట్లాడానా రైతు మౌనంగా ఉంటాడనా రైతు తలుసుకుంటే ప్రభుత్వాలే పడిపోయి నరేంద్ర మోడీ లాంటికే రైతు జలక్కిచ్చాడు మోడీ చూస్తున్న నల్ల చట్టాలను పంజాబ్ రైతులు దేశవెప్తున్న రైతులందరూ కూడా ఉద్యమాలు చేసి చివరిగా రైతుల చట్టాలని వెనక రప్పించారు అది రైతుల చరిత్ర అందుకనే స్పీడ్ స్పీడ్గా ఎండోమెంట్ దేవస్థానం వారు నవంబర్ ఒకటో తారీఖు నాడు వేలంపాట పెట్టారు ఈ వేలంపాట తీవ్రంగా తిరగిస్తున్నాం ఈ వేలంపాటని అడ్డుకోవటం ఖచ్చితంగా ఈ కాకినాడ జిల్లాలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు అన్ని ప్రజా సంఘాలు అన్ని సామాజిక సంఘాలు అందరూ వచ్చి అడ్డుకోవాలి బలహీన వర్గాల రైతులే చిన్న రైతులు పేద రైతులు ఇలాంటి రైతుల్లో కొడుతు ఊరుకుంటామా నవంబర్ ఒకటం జరిగే వేలం పాటను అడ్డుకుంటాం అలా అదేవిధంగా రెండు రోజుల్లో ఈ బోటు తీయపోతే మేమే బోటు తీస్తాము ఇది అన్యాయం ఇది అందుకని జిల్లా కలెక్టర్ గారు ఒకసారి ఆలోచించండి రాష్ట్రంలోనే పవర్ఫుల్గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు తప్పు చేస్తే ప్రసరించే పవన్ కళ్యాణ్ గారు అలాంటిది మరి ఇంత అన్యాయం జరుగుతుంటే ఆయన సొంత నియోజకవర్గం ఉండి ఇది చూడలేదు ఆయనకు తెల్లలేదు అనుకుంటా కొంత జనసేన నాయకులు ఇక్కడ ఇంచేజ్ నాయకులు ఆయన తప్పు పెట్టచ్చు పవన్ కళ్యాణ్ గారు దండం అడుగుతున్నాను దయచేసి ఈ రైతుల కోసం ఆలోచించండి వీళ్ళకి న్యాయం చేయండి ఇది మేము వచ్చి మేము విజయవాడకు కలుస్తాం లెక్క కలుస్తాము తప్పనిసరిగా ఈ పేద రైతులు న్యాయం చేయాలని కోరుతున్నాను తాటిపాక మధు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి